టాలీవుడ్ నెంబర్ వన్ హీరో అతడే అని తేల్చేసిన లేటెస్ట్ సర్వే. మెగా హీరోలకు షాక్. సత్తా చాటిన ఎన్టీఆర్ టాలీవుడ్ నెంబర్ వన్ హీరో ఎవరనే చర్చ కొనసాగుతుండగా అతడే అని ఓ సర్వే తేల్చేసింది. ఈ సర్వేలో ఊహించని ఫలితాలు వచ్చాయి. ఈ నెంబర్ గేమ్లో మెగా హీరోలు వెనుకబడ్డారు. ఒకప్పుడు senior N T R Tollywood top star. ఆయన తర్వాత ఆ స్థానం చిరంజీవికి దక్కింది. ప్రస్తుతం టాలీవుడ్లో అరడజనుకు పైగా స్టార్ హీరోలు ఉన్నారు. ఈ జనరేషన్ స్టార్స్లో టాలీవుడ్ నెంబర్ వన్ హీరో ఎవరనే చర్చ చాలా కాలంగా నడుస్తుంది. తాజా సర్వేతో దీనిపై స్పష్టత వచ్చింది. సదరు సంస్థ టాలీవుడ్లో అగ్రస్థానం ఎవరిదో తేల్చేసింది. జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిపిన సర్వే ఫలితాలను బాలీవుడ్ మీడియా ఆర్మాక్స్ ప్రకటించింది. టైర్ టూ హీరోగా ఉన్న విజయ్ దేవరకొండకు టాప్ పదిలో చోటు దక్కింది. ఈ రౌడీ హీరో పదవ స్థానంలో నిలిచాడు. విజయ్ దేవరకొండకు సాలిడ్ హిట్ పడితే స్టార్ హీరోల సరసన చేసే అవకాశం ఉంది. టాప్ టెన్లో చోటు దక్కించుకున్న ఒకే ఒక సీనియర్ హీరో చిరంజీవి. విశ్వంభర టైటిల్తో భారీ పాన్ ఇండియా మూవీ చేస్తున్న చిరంజీవికి మూవీ లవర్స్ తొమ్మిదవ స్థానం ఇచ్చారు. ఎలాంటి నేపథ్యంలో లేకుండా పరిశ్రమలో అడుగుపెట్టిన రవితేజ అంచెలంచెలుగా ఎదిగాడు. ఆయనకు క్లీన్ హిట్ పడి చాలా కాలం అవుతుంది. అయినా ఫేమ్ తగ్గలేదు. రవితేజ ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు. నేచురల్ స్టార్ నానికి ఆడియన్స్ ఏడవ స్థానం ఇవ్వడం విశేషం. నాని గత చిత్రాలు దసరా, హాయ్ నాన్న విజయాలు సాధించాయి. ఇది ఆయన ర్యాంకింగ్ మీద ప్రభావం చూపింది. అనూహ్యంగా పవన్ కళ్యాణ్కి టాప్ ఐదులో కూడా చోటు దక్కలేదు. రాజకీయంగా బిజీ అయిన పవన్ కళ్యాణ్ సినిమాల మీద దృష్టి తగ్గించాడు. ఇది ఒక కారణం. పవన్ కళ్యాణ్ ఆరవ స్థానంలో ఉన్నాడు. ట్రిపుల్ ఆర్ స్టార్ రామ్ చరణ్కి ఐదవ స్థానం దక్కింది. టాప్ ఐదులో ఉన్న ఒకే ఒక మెగా హీరో రామ్ చరణ్. ఆయన ఎన్టీఆర్, అల్లు అర్జున్ కంటే వెనుకబడ్డాడు. నెక్స్ట్ గేమ్ చేంజర్తో థియేటర్స్లో సందడి చేయనున్నాడు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి ఆడియన్స్ నాలుగవ స్థానం ఇచ్చారు. పుష్ప మూవీతో పాన్ ఇండియా హీరోగా ఎదిగిన అల్లు అర్జున్ నటించిన పుష్ప రెండు కోసం ఆడియన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఆగస్టులో విడుదల కావాల్సిన పుష్ప డిసెంబర్ రెండుకి వాయిదా పడింది. సూపర్ స్టార్ మహేష్ బాబుకు మూడవ స్థానం దక్కింది. Mahesh Babu latest release mixed talk తెచ్చుకుంది. ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది దర్శకుడు రాజమౌళితో చేస్తున్న సంగతి తెలిసిందే. ఇది పాన్ వరల్డ్ మూవీ. అనూహ్యంగా మహేష్ బాబు, అల్లు అర్జున్, చరణ్లను వెనక్కి నెట్టి ఎన్టీఆర్ రెండవ స్థానం కైవసం చేసుకున్నాడు. ఆర్ఆర్ఆర్ విడుదలై రెండేళ్లు దాటిపోయింది. ఎన్టీఆర్ నుంచి మరో చిత్రం విడుదల కాలేదు. అయినా ఎన్టీఆర్కి బెటర్ పొజిషన్ ఇచ్చారు. ఇక టాలీవుడ్ నెంబర్ వన్ హీరోగా అగ్రస్థానం ప్రభాస్కి దక్కింది. బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ప్రభాస్ ఇటీవల కల్కి రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఆర్ట్ చిత్రంతో రూపాయలు ఒక వెయ్యి కోట్లు కొల్లగొట్టాడు. ప్రభాస్కి ఇది రెండో వెయ్యి కోట్ల మూవీ. వసూళ్ల పరంగా ప్రభాస్ దరిదాపుల్లో మరొక హీరో లేడు. కాబట్టి ఆర్మాక్స్ సర్వే ప్రకారం ప్రభాస్ టాలీవుడ్లో టాప్.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.